Hi viewers, welcome back to my channel. Please నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ని ప్రెస్ చేయండి, లైక్ షేర్ కామెంట్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్రతి వీడియోలో చెప్తూనే ఉన్నాను కదా, మీరు లైక్ చేయడం వల్ల నా ఛానల్ మరికొందరికి రీచ్ అవుతుందండి. ఈరోజు నేను fried chicken చేయబోతున్నానండి. ఇది చాలా సూపర్గా ఉంటుంది, ఎమ్మీగా కూడా ఉంటుంది. ఇప్పుడైతే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా అయితే ఒక హాఫ్ కిలో చికెన్ అయితే తీసుకొని శుభ్రంగా కడిగి ఇప్పుడు ఇందులో పసుపు హాఫ్ టీ స్పూన్, ఉప్పు రుచికి సరిపడా, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక రెండు స్పూన్లు. ఇది బాగా కలిపి మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టుకోవాలండి. ఇది ఒక అరగంట పాటైనా, టైం ఉంటే గంట అయినా బాగా నానాలి. ఇంక ఇదైతే పక్కన పెట్టేసి ఇప్పుడైతే మసాలా దినుసులు చూద్దామండి. షాజీరా, ధనియాలు, లవంగాలు, చెక్క, ఇలాచి, జీలకర్ర, సోంపు అండి. వీటిని స్టవ్ వెలిగించి ప్యాన్లో వేసేసుకొని ఈ సిమ్లో పెట్టేసుకొని అడుగంటకుండా స్లోగా ఫ్రై చేసుకోండి. ఇవి స్పైసీ లేని మిర్చి అండి. ఇవి ఇవి కారం అనేది అస్సలు ఉండదండి. ఇంకా మనం కారం అంటే ఇదే వాడతాము కర్రీలో. ఇంక ఇప్పుడు ఇది చల్లార్చుకొని మిక్సీ చేసుకోవాలండి. ఇంక ఇప్పుడు అదే స్టవ్ పైన కడాయి పెట్టుకొని రెండు స్పూన్ల నెయ్యి అయితే వేసుకోవాలి. నెయ్యి వేసేసి నెయ్యి బాగా కరిగించుకోవాలండి. కరిగిన తర్వాత మన చికెన్ ముందుగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ చికెన్ని ఇందులో వేసేసుకోవాలండి. ఇందులో వేసేసుకొని చికెన్లోని నీరంతా ఇనికిపోయి నెయ్యి అనేది పైకి తేలేంత వరకు కుక్ చేసుకోవాలండి. మూత పెట్టేసి ఒక పది నిమిషాలు కుక్ చేసుకుందాము. ఇంక ఇప్పుడు మూత తీసేసి చూద్దామండి. చూడండి, నెయ్యి అనేది నెయ్యి అనేది పైకి తేలిపోయింది కదా. ఇంక ఇప్పుడు ఒక్కసారి అయితే కలిపేసి ఇంక ఇది పక్కన పెట్టేసుకుందామండి. మళ్ళీ వేరే ప్యాన్ పెట్టుకొని ఇందులో కర్రీకి సరిపడా ఆయిల్ అయితే వేసుకోవాలి. నేనైతే ఒక హాఫ్ కప్పు వేస్తున్నానండి. మనం ముందుగా మిక్సీ చేసుకున్న మసాలా పేస్ట్ ఉంది కదా, దాన్ని ప్యాన్లో వేసేసుకోవాలండి. హీట్ అవ్వాల్సిన అవసరం ఏం లేదండి. ప్యాన్లో వేసేసి ఇది బాగా ఫ్రై అవ్వాలండి. ఆయిల్ని వదిలేదాకా ఫ్రై చేసుకోవాలి. మన మసాలా అనేది బాగా కుక్ అయ్యి ఆయిల్ని రిలీజ్ చేస్తుంది. చూడండి, ఈ విధంగా అలా అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి.
ఇంక ఇప్పుడు ఇందులోనే ఒక అరకప్పు పెరుగు అండి. ఈ పెరుగును కూడా నేను మసాలా కప్పులో వేసేసాను. ఈ పెరుగు కూడా కర్రీలో కలిసిపోయి ఇప్పుడు ఉప్పు వేసుకోవాలండి రుచికి సరిపడా. మనం చికెన్లో కొంచెమే వేసాం కదా. ఇంక ఇప్పుడు ఇది కూడా బాగా కుక్ అయిందండి. ఇంక ఇప్పుడు ఇందులో మన చికెన్ని మనం ముందుగా కలిపి పెట్టుకున్న ఫ్రై చేసుకున్న చికెన్ ఉంది కదండి, దాన్ని ఇందులో వేసేసుకోవాలి. నెయ్యితో సహా వేసేసుకోండి. ఇంక ఇప్పుడు చికెన్కి బాగా పట్టాలండి ఈ మసాలా అనేది, ఈ గ్రేవీ. ఇంకా వాటర్ ఏమి యాడ్ చేయలేదండి నేనైతే, ఇంకా మన గ్రేవీనే. ఇంక ఇప్పుడు బాగా ఇది ముక్కలకి గట్టిగా బాగా పట్టేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి ఈ విధంగా. ఇప్పుడు ఫైనల్గా మన చికెన్ అనేది రెడీ అయిపోయిందండి. ఫ్రైడ్ చికెన్ అనేది కరివేపాకు అయితే వేసేసి బాగా కలిపేసుకోండి. ఇది చిన్నపిల్లలు తిన్నా కూడా కారం అనేది ఉండదండి, స్పైసీనెస్ చాలా తక్కువ ఉంటుంది. ఇంక ఇప్పుడైతే నేను రైస్లోకి వేసుకొని తిని చూపిస్తున్నానండి ఎంత టేస్టీగా ఉందో. ఇంకా కొంచెం అన్నం అయితే వేడన్నం తీసుకొని ఒక రెండు ముక్కలు అయితే వేసేసుకొని, ఇంకా మన గ్రేవీ కూడా ఇదేనండి. ముక్కలో గ్రేవీ ఉంటుంది కాబట్టి కలుపుకుంటే బాగానే వస్తుంది. ఇంకా వేడిగా ఉందండి. ఇంకా తింటుంటే కూడా నోట్లోకే నీళ్ళు అయితే వచ్చేస్తున్నాయండి. వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి.